Tollywood లో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న Megastar Chiranjeevi ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు. వయస్సు పెరిగినా అభిమానుల ప్రేమ ఎప్పటిలాగా ఉండడమే కాదు, మరింతగా పెరుగుతుందనే చెప్పొచ్చు. ఇక చిరంజీవి చేతిలో ఉన్న సినిమాల లైనప్ చూస్తే ఆయన రాబోయే సినిమాలన్నీ భారీ బడ్జెట్తో టాప్ డైరెక్టర్లు అలాగే ప్రముఖ నిర్మాణ సంస్థలతో కలిసి రూపొందుతున్నాయి. Fantasy, family drama, mass action, folklore లాంటి విభిన్న శైలుల్లో చిరు కనిపించబోతున్నాడు. ప్రతి కథలోనూ చిరంజీవి కొత్తగా కనిపించేలా సన్నద్ధం అవుతున్నాడు. విశ్వంబర ఫ్యాంటసీ యాక్షన్ ఈ లిస్టులో అత్యంత ఆసక్తికరమైన చిత్రం విశ్వంబర. మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం బింబిసార తరువాత వశిష్ఠకు ఇది మరో భారీ ప్రయత్నం. ఈ సినిమాలో చిరు సరసన త్రిష హీరోయిన్గా నటిస్తుండగా కునాల్ కపూర్, ఆషికా రంగనాథ్, సురభి పురాణిక్ ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. మిస్టిక్ వాతావరణం, యాక్షన్, ఫ్యాంటసీ అంశాల మేళవింపుతో ఈ సినిమా 2025లో ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. అయితే రిలీజ్ డేట్ పైన క్లారిటీ లేకపోవడమే పెద్ద మైనస్. ఇక Chiru Anil Ravipudi combination family festival blockbuster పక్కా అనే తెలుస్తోంది. చిరంజీవి కెరీర్లో తొలిసారిగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం #చిరు అనిల్ వర్కింగ్ టైటిల్తో షూటింగ్ ప్రారంభమై హైదరాబాద్లో మొదటి షెడ్యూల్ జరుపుకుంటుంది. ఈ సినిమాలో చిరుకు జరీనా వాహబ్ తల్లిగా నటిస్తున్నారు. నయనతార హీరోయిన్గా నటిస్తుండగా క్యాథరిన్ టెరిసా కీలక పాత్రలో కనిపించబోతోంది. అనిల్ స్టైల్లో హ్యూమర్, ఫ్యామిలీ ఎమోషన్స్ ఉండే ఈ కథ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉండనుంది. సంగీతాన్ని భీమ్ సిసిరోలియో అందిస్తున్నారు. సంక్రాంతి 2026 రిలీజ్ టార్గెట్ చేసుకున్న ఈ సినిమా చిరు అభిమానులకు పండుగ విందులా ఉండనుంది. Chiru Bobby combo returns. Waltair Veerayya సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందించిన బాబీ కొల్లి ఇప్పుడు మళ్లీ చిరుతో కలిసి పనిచేయబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికీ అధికారిక ప్రకటన వెలువడకపోయినా చర్చలు జరగడం ఖాయమని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇది రీయూనియన్ సినిమాగా ఉండొచ్చు. భారీ మాస్ ఎంటర్టైనర్, పంచ్ డైలాగులు, కలర్ఫుల్ పాటలతో చిరు మాస్ కోణాన్ని మరోసారి తిరిగి చూపించనున్నారని ఊహాగానాలు ఉన్నాయి. ఇక చిరు ఓదెల రూరల్ థీమ్లో కొత్త అవతారం. ఇంకా ఒక ఆసక్తికరమైన ప్రాజెక్ట్ #చిరు ఓదెల. ఈ సినిమా ఇప్పటికే ఓకే అయినట్లు వార్తలు వచ్చినా కథకు సంబంధించిన సమాచారం ఇంకా అధికారికంగా బయటకు రాలేదు. అయితే టైటిల్ చూస్తే ఇది ఒక రూరల్ నేపథ్యం గల కథ అని అర్థమవుతోంది. ఈ నాలుగు సినిమాలు విశ్వంబర, చిరు అనిల్, చిరు బాబీ, చిరు ఓదెల ఇలా ఒక్కొక్కటి ఒక్కో శైలిని ప్రతిబింబిస్తున్నాయి. వయసు పెరిగితే ఎక్కువ మంది నటులు నెమ్మదించడానికి చూస్తారు, కానీ చిరంజీవి మాత్రం వేగం పెంచుతున్నారు. ప్రేక్షకుల ముందు ప్రతిసారి కొత్త పాత్ర, కొత్త కోణంతో వస్తున్నారు. Family drama, fantasy action, mass entertainer, పౌరాణిక నేపథ్యాల మధ్య తిరుగుతూ చిరు తన సినిమాలను రొటీన్గా కాకుండా నెక్స్ట్ లెవెల్ ప్రయాణంలా తీర్చిదిద్దుతున్నారు. ఇక ఈ ప్రాజెక్టులన్నీ చూసినప్పుడు అందులో ఉన్న సంగీత దర్శకులు కూడా ట్రెండీగా ఉన్నారు.
భీమ్స్, తమన్ తదితరులు ప్రస్తుత తరానికి అనుగుణంగా బీట్స్ అందిస్తారు. ఇలా ప్రతి సినిమాకు యువ దర్శకులు, ప్రస్తుత ట్రెండ్కి తగ్గ కథలు, టాప్ హీరోయిన్లు, అద్భుత నిర్మాణ విలువలు ఇవన్నీ కలిస్తే చిరంజీవి తన బ్రాండ్ను కాలానికి అనుగుణంగా మారుస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.